చేపల పులుసు వచ్చింది, నువ్వు యాడకి
ఆ, ఆడేనమ్మా, వాడే నీ
దగ్గర దగ్గర
దూకుతున్నావు?
దోస్తు వాడే.
అది చీకటి పడింది.
జింగిరి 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 జింగిరి.
ఆ, వాడే ఆడే ఆడే.
చేయి అందరూ పట్టుకుందనుకో.
Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. చాలా రోజుల తర్వాత మనం ఒక మంచి వీడియో అయితే ముందుకు వస్తున్నాము. ఈరోజు మేము ప్రెసెంట్ అయితే పాకల బీచ్కి అయితే వచ్చానమాట. పాకల బీచ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే స్టే చేసి క్యాంప్ టెంట్ అయితే వేస్తున్నాను. క్యాంప్ టెంట్ చేసి ఇక్కడే మనం ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసుకొని నైట్ మొత్తం ఇక్కడే స్టే చేద్దాం ఫిక్స్ అయ్యాము. ఇక్కడ స్టే చేసి ఇక్కడ మనకి ఏ విధంగా ఉంటుంది మొత్తం అడ్వెంచర్ అండ్ థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ వీడియో అయితే మాత్రం ఎవ్వరు స్కిప్ చేయొద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో చాలా బాగుంటుంది. చాలా రోజుల తర్వాత వీడియో రావట్లేదు అని చెప్పేసి నేను ఖచ్చితంగా మంచిగా ఇవ్వాలని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్కి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం అయితే టెంట్ క్యాంప్ అయితే అరేంజ్ చేస్తాము. టెంట్ క్యాంప్ అరేంజ్ చేసుకొని మనం ఇంకా మిగతా సామాన్ కూడా అవన్నీ అరేంజ్ చేస్తున్నాము. అరేంజ్ చేసుకున్న సామాన్తో మనం ఫిష్ కర్రీ అవన్నీ చేసుకొని ఇక్కడే ఫుడ్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని ఇక్కడే తినేసి ఇక్కడే మనం స్టే చేస్తాం అనమాట. ఈరోజు ఈరోజు ఇప్పుడైతే మనం టెంట్ క్యాంప్ అయితే ఫిక్స్ చేద్దాం. ఒకసారి చూడండి. మా ఫ్రెండ్స్ ఇద్దరు సాహసం చేస్తున్నారు, వంటకు ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. నేనేమో ఇక్కడ పొయ్యి వెలిగించాను. మొత్తానికి విజయవంతంగా నా పని అయితే అయిపోయింది. ఇంకా మా వాళ్ళు వెజిటేబుల్స్ అవి కట్ చేస్తున్నారు. ఇంకా మా వాడేమో ఫిష్ కర్రీకే ఫిష్ కర్రీకేమో మా వాడు ఎలా చేయాలని యూట్యూబ్లో మళ్ళీ చూస్తున్నాడు అనమాట. ఒక యూట్యూబర్ మళ్ళీ యూట్యూబ్లో చూస్తున్నాడు ఫిష్ కర్రీ ఎలా చేయాలని. ఇక్కడ చూడండి, మనం అయితే ఫైర్ అయితే రెడీ చేస్తాము. ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వస్తే మనం ఇంకా ఫిష్ కర్రీ అయితే రెడీ చేద్దాం.
మా ఫ్రెండ్ అయితే ఈ టమోటాస్ ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాడు. ఒక సైడ్ ఏమో నేనేమో ఈ ఫైర్ అనేది ఆరిపోకుండా ఉండడం కోసం నేనేమో ట్రై చేస్తున్నాను, ఇక్కడ ఆరిపోకుండా చూసుకుంటున్నా.
ఏ ఏంటది?
అంటే బాగా కాయలు ఉంది కదా ఉందా, అందుకని.
హాయ్ బ్రో, ఏమనుకోకండి. ఎక్కడ?
అది కందుకూరు బ్రో.
కందుకూరేనా?
కందుకూరు.
ఇక్కడ హైదరాబాద్ ఏమనుకొని వచ్చిన
అదే అదే
లేదు లేదు, కందుకూరు.
మాట్లాడుతున్నాను.
మేము ఉండేది హైదరాబాద్ ప్రెసెంట్.
కందుకూరులో
హైదరాబాద్లోనే జాబ్స్.
జాబ్
స్కూల్లో వాళ్ళు ఉండేది.
కొంచెం వెనకాల చెరువు టైప్ ఉంటుంది చిన్నది,
చెరువు.
ఓకే, పాకలపాలమా ఏంటి
ఓకే, బస్ స్టాండ్ దగ్గరలోనే.
బస్ స్టాండ్ దగ్గర.
బస్ స్టాండ్ దగ్గర?
అంత ఐడియా లేదు బ్రో.
Okay okay.
Okay okay.
పెద్దంబర్పేటలో ఉంటారు వాళ్ళు.
ఆహా,
బయట పోతుంది అంతా సగానికి సగం.
కరివేపాకు అంత అవసరం అంట బాలాజీ.
మాది నీరే బ్రదర్, కందుకూరు బస్ స్టాండ్ ఏరియాలోనే మాది, బల్జిపాలెం అని ఉంటుంది అక్కడే.
చాలు, కొంచెం కొంచెం లాస్ట్లో వేసుకుందాం, ఎక్కువ అయింది. ఆయిల్ ఎక్కువ వేసినట్టున్నారు మళ్ళీ మీరు.
ఏం కాదులే.
మీ నేటివ్ ఎక్కడ బ్రో? హైదరాబాద్నా?
Devarakonda, Nalgonda bro, Devarakonda,
Nalgonda. Okay okay okay.
Proper నల్గొండనా?
Nalgonda అంటే ఇల్లు పెరిగింది అంతా హైదరాబాద్లోనే.
Okay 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 okay. Native place
మీరు నైట్ స్టే చేస్తున్నారేంది ఇక్కడ?
లేదు లేదు, ఇక్కడనే పక్కనే మాకుందా.
పక్కన
ఏ పీస్ఫుల్ కోసం వచ్చినాము.
ఓకే.
బాగుండేది బ్రో, ప్రశాంతంగా పీస్ఫుల్గా మంచిగా.
నిన్న నిన్న ఈ టైం వరకు ఉన్నాం, నచ్చింది కాబట్టి మళ్ళీ ఈ రోజు కూడా.
ఇప్పుడైతే మొత్తం ఐటమ్స్ అయితే వేసేసాం అనమాట.
మరి ఆహా, అద్భుతంగా ఉందా?
మొత్తం అయితే మిక్స్ చేస్తున్నాము.
అది ఎట్లా వచ్చిందో ఆ కర్రీ చివరికి ఎట్లా వచ్చిందో టేస్ట్.
కొంచెం ఫస్ట్ టైం చేస్తున్నాము ప్రయోగము. మంట కూడా మంచి సెటప్ అయితే అయిపోయింది అనమాట.
మంట వేసింది నేనే, నన్ను గుర్తొచ్చట్లా.
ఆ క్రెడిట్ ఇడికే, నాకైతే కాదు. ఓ my God, ఎక్కువైపోయింది మంట. లైట్ ఏంటమ్మా కొంచెం దాంట్లో,
అల్లం వెల్లుల్లి
కొంచెం చింతపండు పులుసు పోస్తే దాంట్లో బాగుంటుంది.
కాదు, కర్రీ రానోడు కూడా కర్రీ గురించి చెప్తున్నాడు చూడు, అది మ్యాజిక్.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అన్నట్టు ఇసుకలో మంటేసాము, మామూలు విషయం.
వీడు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కాదు, థర్టీ మినిట్స్ ఇండస్ట్రీ కుకింగ్.
ఏయ్
అది థర్టీ మినిట్స్లో వంట చేయడం అంటే అనేది యూట్యూబ్లో చూసి ఒక యూట్యూబర్ మళ్ళీ
స్మెల్ వస్తుంది, అల్లం వెల్లుల్లి
వస్తుంది వస్తుంది.
మట్టి కుండలో చేస్తే ఆ టేస్ట్ వస్తుంది మనకి.
మసాలా ఉంటాయి సరే వేసా.
వేసా ఆల్రెడీ. గరం మసాలా వేసాను.
ఏ ఏంది ఎత్తుపోయింది దాని కాడ పెడతావు?
ఏ గమ్ముగుండు, సౌండ్ రికార్డింగ్
సౌండ్ సౌండ్
అదే
చేస్తుంటాము.
అది కాలిపోద్ది.
అది కాలిపోవాలి, అప్పుడు మళ్ళీ ఉంటుంది.
అది అదిగో మంట చెడు ఎట్లా వస్తుందో.
చెప్పింది మర్చిపోయాను అనుకో.
బాలాజీ పట్టుకో.
ఇప్పుడు కాలుతుంది.
బాగుంది.
టేస్ట్ సరిపోయిందా? ఉప్పు కారం,
ఉప్పు కొంచెం కలవాలి అబ్బాయి, బాగుంది టేస్ట్ మాత్రం
ఉప్పు ఉప్పు కలవాలా? సరే,
ఏ వద్దు వద్దు,
సరిపోయిద్ది. అది కలవాలంటున్నా,
ఉప్పు కాదు, చింతపండు.
టేస్ట్ బాగుంది. ఆత్రంగా ఉన్నాడు.
అరే రే, ఇసుక పడిద్ది బాలాజీ, అట్లా లెగవాకు
ఏ బా రే
దూరంగా దూరంగా వెళ్తున్నా.
బా, గాలికి ఇసుక పడిద్ది బాలాజీ.
గస గస వచ్చేస్తుంది చెప్తున్నా. కాలింది
వేసేయి చింతపండు వేసి,
చింతపండు వేయకూడదు. ఏందో చింతపండు వేయాలంటున్నాడు.
అదే రసం రా, చింతపండు రసం వేయరా.
వాడు, అదేలే చెప్తాడు. వాడు ఏదో చెప్పాలనుకున్నాడు, ఏదో చెప్తాడు.
అయ్యో ఏందో వంటని ఎక్కువనే చేసినట్టున్నాడు అయ్యా.
అట్లా చింతపండు రసం.
వాడు చేస్తాడుగా.
ఆ గుడిలో చింతపండు వేయాలంట.
మామూలు లేదా సరే కొద్దిగుంటే
ఉంది ఉంది వేస్తాను.
ఓ సగం మామూలుగా రావట్లేదా? కలబెట్టాలని చాలే. ఆప ఆప ఆహా, మళ్ళీ ఎక్కువ అవుతుంది సాయి.
పోరండి అబ్బా, వాటర్
చాలు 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 చాలు.
నాకు చేపలు
మన ముగ్గురికే కాబట్టి ఇబ్బంది లేదు, సరిపోద్ది అందుకని.
కొంచెం వేయాలి, ఇంకొంచెం పడాలి వాటర్.
చేపల పులుసు అయితే ఓకే.
వాసన అప్పుడే స్టార్ట్ అయిపోయిందా? లైట్ లైట్గా
ఆహా, ముందైతే గ్రేవీ అయితే కొంచెం వచ్చింది, ఇంకా మనం ముక్కలు అది వేస్తే కరెక్ట్గా
కొంచెం టేస్ట్ చూడు ఇప్పుడు. ఉప్పు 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 కారం చూడు బాలాజీ, నాకు నువ్వు కూడా చూడు ఒకసారి. ఉప్పు కారం చూడు లైట్గా టేస్ట్.
చల్లారి నీరు అదే.
కారం, ఉప్పు, పులుపు.
రైట్. చూడు సాయి,
ఓకే
తీసి
చేప.
వేసాయి పర్లేదు. ఇటు ఒక సైడ్ ముక్క ముక్క పైన వేయకుండా
చిన్నగా చిన్నగా జాగ్రత్తగా, బరువుకి మళ్ళీ ఇదైద్ది.
ఓ ఏందబ్బో తేలుతుంది ఏంది పైకి,
వస్తే వస్తలే ఏం కాలే,
వాటర్ ఎక్కువ అయితే
జాగ్రత్త. నలపద్దు ముక్కని.
జాగ్రత్త సైడ్కి.
కాసేపు మూత పెట్టి ఉడికిచ్చేద్దాం.
కొంచెం సైడ్కి
అడ్జస్ట్ చేయ.
గ్రేవీ వాటర్ కొంచెం ఎక్కువైనాయి ఎందుకు మనిషి తేలుతుంది పైకి తేలుతుంది.
వాటర్ కాదు, మనకేంటంటే కుండ చిన్నదైంది,
కుండ చిన్నదైంది యాక్చువల్గా, కుండ పెద్దదైతే సరిపోయేది.
కొంచెం పెద్దదై ఉంటే ఇంకా ముక్క బాగా మునగడానికి అది అదే ముక్క మునగడానికి అది సరిపోయేది.
కరెక్ట్ అన్న బాబు, గ్రేవీ సరిపోయింది. మొక్క మునగాలన్నమాట, మొక్క మునగాలి. గ్రేవీ వాటర్ సరిపోయింది కానీ ఇంకా ఉన్నాయి.
ఏంది ఇంకా ఉన్నాయా ముక్కలు? అబ్బా సెట్ అవ్వలేదే.
మనోడు చిన్నది తెచ్చాడు. సరే ఓకే, నో ప్రాబ్లం.
మనము దాంట్లో పెట్టాల్సింది అయితే ఈ కుండ, ఆహా కుండలో కాకుండా ఆ అల్యూమినియం
దీంట్లో సరిపోదబ్బా ఇంకా
మూత వేద్దాం మూత.
పాత్రలో అయితే.
సర్లే.
అలానే మనోడు కూడా మంచిగా కుక్ అయితే చేస్తున్నాడు మనల్ని చేపల కర్రీ.
ఫిష్ కర్రీ కూడా మ్యాక్సిమం రెడీ అయిపోయింది. ఇంకా మనం రైస్ పెట్టుకొని ఇంకా రైస్
మన సాయి అయితే రైస్ రైస్ కట్టడానికి అయితే వెళ్ళాడు. మనోడు వస్తే ఇది అయిపోయిన తర్వాత మనం రైస్ కూడా వేసి ఫుడ్ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ తినేసి నైట్ మనం దీంట్లో స్టే చేసేద్దాం.
రైస్ కూడా రెడీ అయిపోతుంది.
మామూలుగా యూట్యూబ్లో చూసాను,
అందుకే బాలాజీ పట్టుకొని తిప్పుతాడు ఇప్పుడు కొండ మనకి.
ఆ రికార్డింగ్ అవుతుంది చూస్తా ఉన్నా.
కుండ పట్టుకొని బాలాజీ ఇట్రా, ఇసుక పడిద్ది.
ఇటు నుంచి వెళ్తున్నా.
కుండ పట్టుకొని తిప్పగల సామర్థ్యుడు బాలాజీనే.
బాలాజీ, అందుకని బాలాజీకే నేను ఇస్తాను కొండ పట్టుకొని తిప్పమని.
బాలాజీకి
మా వాడు సూచనలు సలహాలు మాత్రం చాలా బాగా ఇస్తాడు బాలాజీ.
వర్క్ కోడిని కాదు, చేపని కోసింది మనం, కోడిని కాదు.
వర్క్ ఇంకా కొంచెం పూనింది, కొంచెం పూనింది అది.
పాట పాడండి రా, కోయ్ కోయ్ కొన్ని కోయ్
పక్క నుండి పోయొద్దా
మంత్రగాళ్ళు చింత్రగాళ్ళు జాంకేజడి.
సాయి? కొంచెం కత్తి తీసుకో, తాడు తాడు కట్ చేసుకుందాం.
ఇంకా మూత పెట్టేయాలి నాకు అసలు, ఇంక చాలు. కానీ మూత పెట్టేసి చాలు, ఉడకదు ఆవిరి మీద ఉడక.
ఎలా ఉందా?
ఇప్పుడు
టేస్ట్ అసలు లుక్ వైజే చూడ అసలు ఎంత డెలిసియస్గా ఉందో
ఉడికిందా లేదా ఒకసారి నాకు
చాలా బాగుందబ్బా ఫిష్, మెత్తగా ఉడికిపోయింది.
ఫిష్, చాలా డెలిసియస్గా సూపర్ అసలు. చూస్తే ఇట్లా చూస్తుంటే మనకి తీస్తుంటే సూపర్ సాయి అసలు.
టేస్ట్ చూడు ఒకసారి, సరిపోయిందా?
ఇంగ్రీడియంట్స్ అన్ని పర్ఫెక్ట్.
వేడి వేడి చేపలు మామూలుగా లేదు.
ఇప్పుడు ఆడిస్తాం మేము. బాబా బాబా బాబా
ఏ ఆగా కొంచెం తిని, ఏ ఆగా.
వా సూపర్, బాగా ఉడికింది మొక్క కూడా,
అబ్బా
ఎక్సలెంట్.
సూపర్ అంటే సూపర్ అండి, మామూలుగా లేదంతే.
యాక్సిడెంట్. అబ్బా.
మట్టి కుండలో చేస్తే ఆ టేస్ట్ వేరండి, సూపర్ అంతే, మామూలుగా లేదు.
నిజంగా బాబు టేస్ట్ మాత్రం సూపర్గా సెట్ అయింది.
పడు
తీయబ్బా
కోయా రే కోయ కోయ కోయే
కోయరే కోయా
తీ తీ చేతి బట్టి.
మామ రే సంద మామే కోయ్
కోయ్ కోయ్
కోయ్ కోయ్
కోయ్ చేపను కోయ్.
కోని కోయ్ చేపని కోయ్
చెప్పను కోయ్.
ఇప్పుడు మేము చేపల పులుసు చేస్తున్నాం కాబట్టి చేపలు కోసాం.
చేపని
చిక్కటి రాత్రి వెన్నెల్లు చుక్కల చ.
నువ్వు ఇటు రా సాయి, సాయి నువ్వు ఇటు వస్తే వాడు అటు జరుగుతాడు కొంచెం.
ఇదిలించుకోవచ్చు కదా నువ్వు ముందు నీట్గా. ఏం కాదు, నేను చేత్తో తీసుకుంటాను ఇంకా, నో ప్రాబ్లం.
ఎక్కడబ్బా ఎక్కడ పెడితే ప్లేట్ ఏడ సెట్ అవుద్ది చెప్పు.
సో రైస్ అయితే ఇప్పుడు పెట్టేస్తున్నాం అనమాట. అసలు పొగలు వస్తుంది, మంచి వేడి వేడిగా ఉందన్నమాట.
అవును వేడి వేడి మీద
పొగలు పొగలు కక్కుతుంది.
ఇప్పుడు మంచి చేపల కర్రీ కూడా వేసుకుందాం.
ఇక్కడ కుక్క ఉన్నట్టుంది, ఆ కుక్క కూడా కొద్దిగా వేయరా.
ఎంతగా ఉందంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ముగ్గురం కలిసి చేసాము, చాలా బాగా వచ్చింది.
ఫైనల్ రిజల్ట్ ఎంత వచ్చింది అనుకోలేదు, బట్ ఫైనల్ రిజల్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను.
చేపల కూర విత్ ఫైర్ క్యాంప్.
ఇప్పుడు దాంట్లో షూట్ చేద్దాం. అది కెమెరా ఆన్లో ఉందో లేదో కూడా తెలియదు.
ఇటు ఫైర్ అటు టెంట్ చాలా బాగుంది.
అది
మొత్తం అంటే
అంటే మట్టి గుంటలో ఉన్నాయి కదా, సూపర్.
ఫుడ్ విషయం పక్కన పెడితే వెదర్కి ఈ ఫుడ్కి కాంబినేషన్ బాగా సెట్ అయింది. అది
సో ఫుడ్ తినేసి నెక్స్ట్ ఫైర్ క్యాంప్ వేసుకుని కాసేపు అలా రిలాక్స్ అయ్యి నైట్ అయితే స్టే చేస్తాం.
అదే
టైం వచ్చేసి సెవెన్ దాకా అవుతుంది అనమాట. మనం నైట్ ఈ టెంట్ క్యాంప్లోనే మనం అయితే స్టే చేసింది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయింది. బయటికి వెళ్ళి వ్యూ ఎలా ఉందనేది చూసుకుందాము. అలాగే సన్ రైజ్ కూడా వచ్చే సమయం అయితే మనకి దగ్గర అయింది. మంచు ఉంది కాబట్టి కొంచెం సమయం పట్టొచ్చు. ఇప్పుడైతే మనం బయటికి వెళ్దాము. బయటికి వెళ్ళి వ్యూ అసలు ఎలా ఉందనేది చూపిస్తాను, ఒకసారి చూస్తూ ఉండండి. బయట వ్యూ అయితే ఇదిగో ఈ విధంగా ఉందన్నమాట మనకి. ఇగో ఇక్కడే టెంట్ క్యాంపు నైట్ వేసుకొని ఇక్కడే స్టే చేసాము. పక్కనే చూసారుగా beach, చాలా అంటే చాలా బాగుంది వ్యూ మాత్రం. మా ఫ్రెండ్ అలాగే ఇక్కడ వెనక మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వీళ్ళు కూడా ఇప్పుడే లేచి మొత్తం రెడీ చేస్తున్నారు అనమాట సన్ రైజ్ కోసం. ఆ సన్ రైజ్ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మీకు అల్ట్రా వైడ్లో కూడా ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి.
పొగల హైపర్ లాస్ పెడతారు మామూలుగా.
మనకి కంచూపు మేరలో మొత్తం సముద్రమే. ఇక్కడ నైట్ మేము స్టే చేసాము. ఒకసారి ఆలోచించండి ఎట్లా ఉంటుందో అసలు. నైట్ అంతా అసలు సముద్రం సౌండ్స్ అయితే మాత్రం భయంకరంగా ఉన్నాయి అసలు.
సూర్యుడు పైన వస్తున్నాడు.
కాకపోతే మేము నైట్ క్యాంప్ ఫైర్ వేసుకొని ఇంకా మ్యూజిక్ అది పెట్టుకున్నాం కాబట్టి మాకు అంత అనిపించలేదు.
వెళ్దాం.
ఇంకోటి ఏంటంటే మేము త్రీ మెంబర్స్ దాకా ఉన్నాం కాబట్టి పెద్దగా ఏం అనిపించలేదు, పర్లేదు బాగానే ఉంది, బాగా చిల్ అయ్యాము. మొత్తం తినేసింది వీళ్ళే.
కోని గోయ్ కోని గోయ్ అని చెప్పి చేపను కోసాడు వీడు.
చేపల పులుసు వచ్చింది, నువ్వు ఆడకి
అది దగ్గర
ఆడేనమ్మా, వాడే నీ దోస్తు వాడే.
దూకోతున్నావు.
అది చేయగల పడింది.
జింగిరి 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 జింగిరి.
వాడే ఆడే ఆడే
చేయి అందరు పట్టుకుందనుకో.
అప్పుడు అప్పుడు ఈ కాల్ ఇదిగో ఈ చేయి ఖాళీగా ఉంది, అప్పుడు ఈ కాలు పట్టుకొని లాగిస్తుంది కూడా.
చికెన్ అప్పుడు అది కోయ్ కోయ్. వేరే ఏంద్రి ఏందయా ఇవన్నీ మాకు సెక్యూరిటీ గార్డు అనమాట.
జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవన్నీ.
కోయా రే కోయి కోయి కోయా మామారే చందమామే కోయి కోయి. ఏందా చూపా, ఈడు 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 వేసాడు
కోయలేదంట నువ్వు, అది బాధపడింది,
నువ్వు రాత్రి చేపల కూర పెట్టలేదట దానికి, అది హట్ అయింది.
అన్నట్టుగా వస్తుంది. ఒరే నేను పెడదాం అనుకున్నారా, వాడు తినేసాడా మొత్తం, వాడు వేసేసుకున్నారా.
అట్టయింది పాపం నీ మీద అది
దీనికి గోల్డ్ బాగా ఎక్కువైనాయి,
కట్ చేస్తుంది ఇప్పుడు పోయిన దానికి.
గోల్డ్ మిషన్ ఏం తెమ్మంటే బాగా.
ఇది కరెక్ట్. ఎవరికైనా హాని కలిగితే దానివల్ల
అజుడు మన వల్ల వాటికి సుఖంగా ఉంది, అందుకని ప్రశాంతంగా నిద్రపోతుంది. ఎదిగో ఎంత ప్రశాంతంగా నిద్రపోతుంది చూడు,
కాదు, అవి మనకి సెక్యూరిటీ అవ్వు కానీ మనమే వాటికి సెక్యూరిటీ లెక్కలు ఉంది, అవి అట్లా ఫీల్ అవుతుంది.
అది అట్లాగే ఉంది.
ఇంకా లోపలికి వెళ్ళి అనుకోవాలి అయ్యి
అజుడు ప్రశాంతంగా నిద్రపోతుంది. అది
ఒరే మీ సైడ్ సెక్యూరిటీ ఉండండి అన్నట్టుంది వాటి ఫీలింగ్. అబ్బా ఓయ్ ఏడికి ఏడకంట
అదే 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 దగ్గర
లవ్వురా నువ్వంటే లవ్వురా దానికి.
ఏడకి వచ్చేస్తున్నావు? ఓ
అమ్మమ్మ కొంచెం కొంచెం ఒళ్ళ పడుకమ్మా మా వాడల్లో
అయ్యో వాడు పిలుస్తున్నాడు, కాడికి వెళ్ళు, ఎచ్చకుంటుంది
ఇది వీడి దగ్గర ఎచ్చకుంటుంది అమ్మదా
నా దగ్గర వదిలే.
ఓ జుమ్మి, అరే జుమ్మి జిమ్మి జమ్మి దమ్మి వాడు పోవే
జుమ్మియా.
దాని పేరు జిమ్మి కాదు, టామీ.
టమ్మి. ఆ టామియో బోమియో అయ్యో వాడు వెళ్తున్నాడు, వాడితో పో కాసేపు. చాలా ఎక్కువగా ఉంది అలల తాకిడి, అలాగే సౌండ్ కూడా చాలా గంభీరంగా ఉందన్నమాట. మనం అందుకనే కొంచెం టెంట్ కూడా కొంచెం లోపలికి వేసుకున్నాము. నీళ్ళ తాకిడి అయితే ఇక్కడ దాకా వచ్చేసింది, నైటు చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే పర్లేదు, కొంచెం లోపలికి వెళ్ళింది అనమాట వాటర్. ఇంకోటి ఏంటంటే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇలాగే క్యాంప్ టెంట్ మీకు నచ్చిన ప్లేస్లో ఎక్కడైనా ఉంటే మాత్రం చెప్పండి, మేము అక్కడ కూడా ట్రై చేస్తాము camping. అక్కడ camping ట్రై చేసి మా సైడ్ నుంచి ఏ విధంగా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అనేది మీకు మీతో షేర్ చేసుకుంటాను.
అలాగే నా తరపు నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ దాకా మన వీడియో చూసినట్లయితే నా కంటెంట్ మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను అనమాట. అలాగే కామెంట్లో అయితే మీకు ఏ విధంగా అనిపించిందో వీడియో తెలియజేయండి. Thanks for watching. జై హింద్.